ఇది తప్ప జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్ర ప్రజల మీద ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఏమైనా బాధ్యత ఉందా? లేదు అంటే జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా కోపం ఉందా అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది varma గారు నాకు.
ఎవరి మీద?
ఎందుకు అని అంటే
ఎవరి మీద అండి? ప్రజల మీద?
ఆ ఎందుకు కోపం ఉంటుందంటే ఆయన నూట యాభై ఒకటి నుంచి నూట డెబ్బై ఐదుకు పోదాం అనుకున్నాడు.
అంటే కాదు, ప్రజల మీద కోపం.
ఇప్పుడు నూట డెబ్బై ఐదుకి వెళ్ళాలి.
ఆహా, కోపం ప్రజల మీద.
ఎస్ అండి, ప్రజల మీద ఉందేమో అనుమానం కూడా ఉంది నాకు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నువ్వు పద్నాలుగు నెలల కాలంలో ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా, అసెంబ్లీకి రాకుండా, నువ్వు ప్రజా సమస్యల మీద ప్రభుత్వం మీద పోట్లాడకుండా, నువ్వు అసలు ఈ విధంగా ప్రతిపక్ష నాయకుడు బాధ్యతను విస్మరించావు అంటే ఇదే ఏంటి అంటే ప్రజలు నాకు నన్ను ఘోరంగా ఓడించారు కాబట్టి ఏదన్నా సమస్యలు నేను ప్రజలు వాళ్ళని అనుభవించని, అనుభవించిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వస్తే అప్పుడు ప్రభుత్వం మీద తిరగబడతారు కదా, వాళ్ళ కర్మకు వాళ్ళు వదిలేద్దాం అనేమని అనుకుంటున్నాడేమో తెలియదు. ఇది నా నాకున్న అభిప్రాయం అండి, ఇది నేను ఆరోపణ కాదు, ఉంది అని నేను అంటలే. ఒకవేళ ఇలాంటి అనుమానం కలుగుతుంది, ఏ ప్రతిపక్ష నాయకుడు ఇంత బాధ్యతారహితంగా వ్యవహరించలేదు. నేను ఒకటి చెప్తాను, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యాడు, అదే విధంగా ప్రతిపక్ష నాయకుడిగా అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ఈ రెండు నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావని పక్కన పెడితే బుద్ధి తెచ్చుకొని ప్రజలతో ఉండి, ప్రజలతో వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళు చెప్పినటువంటి అంశాల మీద వాళ్ళ సమస్యల మీద మాట్లాడితే, పోట్లాడితే, పోరాడితే భవిష్యత్తులో అన్న ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూద్దామనే ఆలోచన వస్తుంది కదా. ఏ ప్రభుత్వమైనా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయినా సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేసినా ఏం చేసినా ప్రజల్లో ప్రభుత్వాల మీద అసంతృప్తి కామనం, ఎంతో కొంత ఉంటది. అది మీ వైపు రావాలంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు రావాలి అని అంటే నువ్వు అసలు ప్రజల దగ్గర ఉండదే. మొత్తము one by one one by one తవ్వుతుంటే ఎంత తవ్వితే అన్నో అంత అవినీతి వస్తానా నీ ఐదేళ్ల పరిపాలనకు సంబంధించి. ఒకటా రెండా? మద్యం కుంభకోణమా, అదేవిధంగా ఇసుకకు సంబంధించినటువంటి కుంభకోణమా, ఆడుదాం ఆంధ్ర అనేటువంటి దాంట్లో కుంభకోణమా, అదేవిధంగా మైన్స్ కుంభకోణమా, భూములకు సంబంధించినటువంటి భూ ఆక్రమణలో వీటికి సంబంధించినటువంటి కుంభకోణమా? అసలు కుంభకోణం కాందే ఉంది అంత.
అంటే అదంతా అదంతా కక్ష సాధింపు చర్యల కోసం చేస్తున్నారు, మేము పునీతులమే అంటున్నారు కదా.
వాళ్ళు పునీతులు అని అంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అలాంటి ఆధారాలు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతానండి, జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ తర్వాత లిక్కర్ స్కామ్ కేసులు, మిథున్ రెడ్డి అరెస్టు, అదే విధంగా మిగతా వాళ్ళ అరెస్టుల తర్వాత కసిరెడ్డి వీళ్ళందరూ అరెస్టు, అదే విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు సంబంధించినటువంటి కేసులు ఇవన్నీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాయండి? నాకు తెలిసి మూడు సార్లు నా నాలుగు సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఎప్పుడైనా సరే లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎస్ మా ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరగలేదు, ఇదిగో ఈ ఈ ఆరోపణలో లిక్కర్ స్కామ్ సంబంధించి ఆ సిట్ వాళ్ళు ఈ ఆరోపణ చేశారు, ఈ ఆరోపణ తప్పు, ఈ ఆరోపణ చేశారు, ఈ ఆరోపణ తప్పు, మేము ఇలా కరెక్ట్ గా చేశాం అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడా?
ఎందుకు చెప్పలేదని నేను అడుగుతున్నా, ఎందుకు చెప్పకూడదని నేను అడుగుతున్నా. నిజంగా నువ్వు తప్పు చేయకపోతే ఆడుదాం ఆంధ్ర నూట ఐదు కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు జరిపింది. దానికి సంబంధించినటువంటి దాని మీద రెడీగా కేసు పెట్టడానికి ఈ రోజున రెడీగా అయిపోయినాడు. ఏ రోజా ఎప్పుడైనా సరే మంత్రిగా పనిచేసినటువంటి రోజా ఆవిడ ఎప్పుడన్నా ఇదిగోండి ఆడుదాం ఒక ఆంధ్ర కుంభ దానికి సంబంధించినటువంటి దాంట్లో కుంభకోణం జరగలేదు, ఇదిగో ఈ విధంగా మేము చేసాము అనేటువంటి దాని మీద వివరణ చెప్పారా? ఎవరికి చెప్తారు? వీళ్ళు పోలీసులు కాదండి చెప్పాల్సింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చింది ఆ రోజున. మీకు ఇచ్చినటువంటి ఆ నూట యాభై ఒక్క సీట్లని దుర్వినియోగం చేసి మీరు కుంభకోణాలు, అవినీతి, అక్రమాలు చేశారని కదా మీకు ఇప్పుడు ఈ రోజున పదకొండు సీట్లు ఇచ్చింది. రేపొద్దున ప్రతిపక్షం నుంచి కూడా మీకు ఆ పదకొండు కూడా వస్తాయా రావా అనేది అనేటువంటి పరిస్థితి కూడా తెచ్చుకునేటువంటి విధంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది.
ఓకే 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 కృష్ణ గారు ఒక్క నిమిషం అండి. శివప్రసాద్ గారు తిరుపతి నుంచి ఒక కాలర్ ఉన్నారు. శివప్రసాద్ గారు, శివప్రసాద్ గారు,
సార్ హలో.
శివప్రసాద్ గారు వినిపిస్తున్నదండి?
సార్ వినిపిస్తుంది సార్.
సార్, కూటమి పాలన, వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏం గమనిస్తున్నారు మీరు?
కూటమి పాలన చాలా బాగుంది సార్. కానీ ఇప్పుడు స్త్రీ శక్తి పథకం తెచ్చారు కదా సార్. ముఖ్యంగా ఈ పథకం ఇంత సక్సెస్ అవడానికి కారణం ఒక రకంగా జగన్ అని చెప్పుకోవచ్చు సార్. ఎందుకంటే ఆర్టీసీని బలోపేతం చేసింది జగన్ గారే కదా సార్. ఇంతకు ముందు ఎప్పుడు లేనంత విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆర్టీసీ యొక్క ఉద్యమం జరిగింది సార్ మన ఆంధ్రప్రదేశ్లో.
మాట్లాడండి మాట్లాడండి మీరు.
చాలా ఎక్కువ రోజులు చేశారు కదా సార్. సో ఇప్పుడు ఆర్టీసీ అనేది బలోపేతం అయింది కాబట్టి ఈరోజు జ జగన్ గారు దాన్ని గవర్నమెంట్లో తీసుకున్నారు కాబట్టి ఈరోజు ఈ పథకాన్ని ఇంత సమర్థవంతంగా మన వాళ్ళు నివర్తి అదే దాన్ని సాగించగలుగుతున్నారు నా అభిప్రాయం సార్. అది కూటమి ప్రభుత్వం యొక్క పాలన లేదా వాళ్ళ యొక్క ఇది ఎలాగ ఉందంటే వాళ్ళు పాలన మీద ధ్యాస పెడితే బాగుంటది, ఎక్కువ కక్షపూరిత అదే వాళ్ళ కక్షలు సాధించడానికో ఇంకో దానికో ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అని అనిపిస్తుంది. ముఖ్యంగా గవర్నమెంట్ మేము ఎన్నుకునేది కక్షలు సాధించడానికి కాదు కదా సార్, మంచి పని చేయడానికి. ఇంకా అదే విధంగా మనం పవన్ కళ్యాణ్ గురించి కదా సార్, ఎక్కువ మంది ఓటర్లు ముఖ్యంగా కాపు కాపు కులానికి సంబంధించినటువంటి ఓటర్లు అంతా కూడా సార్ అంతా ఏకమై మా పవన్ కళ్యాణ్ గారిని మేము గెలిపించుకోవడం జరిగింది.
మీరు సామాజిక వర్గమేనండి?
అయినా సరే. అవును సార్, మేము కాపు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఏ పార్టీ అయినా కానీ పార్టీలకు అతీతంగా పనిచేశాం సార్. కానీ ముఖ్యంగా మా యొక్క సామాజిక వర్గాన్ని ఎక్కువ ఆ ప్రిఫరెన్స్ ఇవ్వలేదని మా అభిప్రాయం సార్. అదేవిధంగా మాకు ఖచ్చితంగా మాకు దాన్ని ఏమంటారు రిజర్వేషన్ తీసుకొస్తామని ఇంతకుముందు చాలాసార్లు చెప్పాడు. కనీసం మనకి ప్రాంతీయాభిమానం లేదు, కులాభిమానాన్నన్నా చూపించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.